ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. అమ్మ శత్రుమర్దిని అయినప్పుడు తన నుంచి తన శక్తిని మూడు విధాలుగా మలిచి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిగా మార్చిందిట. ఇచ్ఛాశక్తి లలితాంబిక అయితే జ్ఞానశక్తిగా శ్యామల, క్రియాశక్తిని వారాహి రూపంగా మార్చింది. మంత్రి మంత్రిని శ్యామల అయితే వారాహి సేనాధికారిని. ఈమె పని కేవలం శత్రువులని ఊచకోత కోయడమే. ఈమె ఆయుధాలు కూడా రోకలి, నాగలి మొదలైనవి. అమ్మ ఆ సమయానికి తగినట్లుగా ఏ ఆయుధం పడితే ఆ ఆయుధం పట్టుకుని శత్రువుల తలలు బద్దలు కొట్టేదిట. అందుకే ఈమె కొంచెం ఉగ్రరూపిణి అని అంటారు. మరి ఆ శత్రువులను నాశనం చేయాలంటే అలా ఉండక తప్పదు కదా. అటువంటి ఈమె సంహరించిన రాక్షసుడు విశుక్రుడు. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని లలితా సహస్రనామాల్లో చెప్పబడింది. మనలాంటి సామాన్యులని తల్లిగా సప్తమాతృకలలో మాతృస్వరూపిణిగా ఉన్న వారాహిని మనం చక్కగా జ్ఞానం చేసుకోవచ్చు. ఈ వారాహి విష్ణుమూర్తి యొక్క అంశ. ఈ వారాహిదేవి ఈమె ధ్యానం వలన శత్రునాశనం, గృహలాభం మొదలైనవి కలుగుతాయని అంటారు. అమ్మ రక్షణ ఎంత త్వరితంగా ఉంటుందంటే ఒక తల్లి బిడ్డని, ఆవు తన దూడని, రెప్పలు కన్నుని ఎంత వేగంగా రక్షిస్తాయో ఈమె శత్రువుల నుంచి మనల్ని అంత వేగంగా రక్షిస్తుందిట. అందుకే క్రోఢముఖాయై వారాహ్యై నమో నమః అని ఈ అమ్మని ధ్యానం చేసుకుంటే మనకి శత్రుపీడ తొలగుతుంది.